రోజు ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇల్లంతకుంట ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత దివాస్గా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇల్లంతకుంటలో హాజరైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులారా, 2001 నుంచి తెలంగాణ సాధన కొరకు మీరు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు ఆంధ్ర పాలకుల మొత్తం కూడా కుట్రలను, కుతంత్రాలను, వాళ్ళను మెడలు వంచి తెలంగాణ సాధన కొరకు అలుపెరగని పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఈరోజు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు మీరు ఏదైతే పోరాటం చేసిర్రో, అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత కొంత ఉద్యమకారులను కొంత వాస్తవంగా కూడా గత ప్రభుత్వం విస్మరించిందన్నది వాస్తవం. మళ్ళీ తెలంగాణ ఉద్యమం కొరకు కాంగ్రెస్ పార్టీ మనకు మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఉద్యమకారులారా, మనందరం కనుక ఐక్యత ఉండి మనందరం కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవన్నీ సాధించుకోవాలంటే మీరంతా కూడా అందరం ఐకమత్యంతో ఉండి మనం పోరాటం చేసినప్పుడు ఉన్నప్పుడు మాత్రమే తప్పకుండా ఆ ఫలితాలు మనకు అందుతాయి. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమం కొరకు ఎన్నో నష్టపోయిన ఉద్యమకారులందరికీ కూడా మా ఉద్యమకారుల తరపున తప్పకుండా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు ఏ పార్టీలలో ఉన్నప్పటికీ కూడా అందరం ఐకమత్యంతో ఉండి మనం సాధించుకోవాల్సినది ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులం మనం 7 సంవత్సరాల నుండి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున వివిధ రకాలైన పోరాటాలు చేయడం కూడా జరిగింది. కొన్ని సందర్భాలల్లో గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో ఒక మీటింగ్ లోపలనే సభ్యత్వం కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఇదంతా కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విజయంగా మనం భావించవలసి ఉంది. అదేవిధంగా మరొక మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా మా తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర కమిటీ కలిసినప్పుడు తప్పకుండా మీ అందరికీ కూడా తప్పకుండా ఉద్యమకారులకు మేనిఫెస్టోలో పెట్టిన అమలు తప్పకుండా కృషి చేస్తామన్న కూడా సందర్భం కూడా ఉంది. అయితే ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు తెలంగాణ ఉద్యమకారుల కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన మూడు డిమాండ్లను తప్పకుండా నెరవేర్చాలన్నదే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.